Hi friends, welcome to my channel. ఈరోజే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like and share, subscribe. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో చెప్పే కీవర్డ్స్ మీకు ఎంతో యూజ్ అవుతాయి. ఈరోజు నేను కలం పేరు, కవి పేరు coding విధానంలో చెప్తున్నాను. మధ్యలో స్కిప్ చేసినట్లయితే మీకు అర్థం కాదు. వీడియోలోకి వెళ్దాము. కలం పేరు, కవి పేరు. చేర చేకూరి రామారావు, కార కాశీపట్నం రామారావు, పాప పాలగుమ్మి పద్మరాజ్, ధర్మరాజు వట్టికోట అల్వార్ దయానంద్, సితార మరిగంట సీతారామాచార్యులు, గద్దర్ విఠలరావు, చిత్రగుప్త సురవరం ప్రతాపరెడ్డి, జంగం బసవయ్య సురవరం ప్రతాపరెడ్డి, ఆరుద్ర శివశంకర శాస్త్రి. ఈ పేర్లన్నిటినీ, కలం పేర్లను, కవి పేర్లని ఎలా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. చేరా అంటే అందరికీ కామన్గా తెలుసు, చేకూరి రామారావు. నెక్స్ట్ వచ్చేసి కార. కార కోసము కాశీకి వెళ్ళిన రామారావు. కార కోసము కాశీకి వెళ్ళిన రామారావు. పాప. పాప దేనికి ఏడుస్తుంది? పాప పాల కోసం ఏడుస్తుంది. పాప పాల కోసం, పాప పాల కోసం ఏడుస్తుంది. పాప దేనికోసం ఏడుస్తుంది? పాల కోసం ఏడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ధర్మరాజు. రాజు ఎక్కడుంటాడు? కోటలో ఉంటాడు. రాజు ఎక్కడుంటాడు? కోటలో ఉంటాడు. రాజు కోటలో ఉంటాడు. నెక్స్ట్ సితార. సితార సీత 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 సీత. గద్దర్. గద్దర్ ఎక్కడుంటాడు? విల్లాలో. గద్దర్ విల్లాలో. చిత్రగుప్త బసవయ్యకి ఏమిచ్చాడు? వరమిచ్చాడు. చిత్రగుప్త బసవయ్యకి వరమిచ్చాడు. ఆరుద్ర శివశంకర శాస్త్రి. 6 శివలింగాలు తీసుకున్నాను. 6 శివలింగాలు. ఇలా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈజీగా గుర్తుంటుంది. మరోసారి చేర చేకూరి రామారావు, కారా తీసుకురావడానికి కాశీపట్నం వెళ్ళిన రామారావు. కారా తీసుకురావడానికి కాశీపట్నం వెళ్ళిన రామారావు. పాప దేనికోసం ఏడుస్తుంది? పాల కోసం ఏడుస్తుంది. పాప పాల కోసం ఏడుస్తుంది. రాజు ఎక్కడుంటాడు? కోటలో ఉంటాడు. రాజు కోటలో ఉంటాడు. సీత సీత. గద్దర్ విల్లాలో ఉన్నాడు. గద్దర్ ఎక్కడున్నాడు? విల్లాలో. చిత్రగుప్త బసవయ్యకి ఏమిచ్చాడు? వరమిచ్చాడు. చిత్రగుప్త బసవయ్యకి వరమిచ్చాడు. 6 శివలింగాలు. 6 శివలింగాలు. Thank you friends. Please like, share and subscribe.